Audio Jungle.
నమస్కారం, విజన్ టీవీకి స్వాగతం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు బీజేపీ టీడీపీ జనసేన అలయన్స్ల ఎమ్మెల్యే అబ్యర్తి గా తెరపైకి కే ఆర్ మురహరి రెడ్డి పేరుతో రాజకీయాలు వేడెక్కుతున్నాయి. కే ఆర్ మురహరి రెడ్డి రాష్ట్రంలోనే బీజేపీ పార్టీలో బలమైన క్యాడర్ కలిగిన లీడర్. బీజేపీ అధ్యక్షులు పురంధేశ్వరితో దీర్ఘకాలికగా నాయకత్వంలో పనిచేయటంతో అవకాశాలు ఉన్నాయి అని వైఎస్సార్సీపీ సమన్వయకర్త బుట్ట రేణుక ఆందోళన చెందుతున్నారని సమాచారం. బుట్టా రేణుక స్థానికేతరులు కావటం, మురహరి రెడ్డి చేతుల్లో పరాజయం ఖాయం అని తోటి నాయకుల సంబరాలు కనిపిస్తున్నాయి. నియోజకవర్గంలో బలమైన కాడర్, ప్రజాదరణ కలిగిన నాయకుడు మురహరి రెడ్డి. టీడీపీ జనసేన కాడర్ కలిసివస్తే ఇరవై వేల మెజారిటీతో గెలుపొందే అవకాశం ఉందని ప్రజలు చర్చించుకుంటున్నారు.
ఎమ్మిగనూరు నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీలో పది సంవత్సరాల నుంచి ప్రతి ఒక్క బూత్లో బూత్ కమిటీలు వేసుకొని ప్రతి చోట భారతీయ జనతా పార్టీ గురించి ప్రజల పక్షాన నిలబడి నేను ప్రజల కోసం పోరాటం చేస్తున్నా. అదేవిధంగా ఈరోజు అలయన్స్ గిన జరిగితే ఎమ్మిగనూరు నియోజకవర్గంలో నాకు అవకాశం గిన కల్పిస్తే ఎమ్మిగనూరులో భారతీయ జనతా పార్టీ జెండా ఎగిరేసేదానికి ప్రతి ఒక్క కార్యకర్త నా వెంట ఉండి నాకు ఈరోజు భరోసా ఇచ్చినారు. అదేవిధంగా మేము అత్యధిక మెజార్టీతో కానీ ఎమ్మిగనూరు నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరడం ఖాయమని చెప్పి నేను తెలియజేస్తున్నాను.